మేడ్చల్ జిల్లా షామీర్పేటలో దొంగలు రెచ్చిపోయారు. షామీర్పేట్ మండలంలోని మజీద్పూర్లో ప్రజయ్ హోమ్స్లో తాళం వేసిన ఇండ్లను టార్గెట్గా చేస్తూ దొంగతనాలు చేస్తున్నారు. 3 రోజుల కిందట అనిల్ కుమార్ యాదవ్ అనే వ్యక్తి ఫంక్షన్కి వెళ్లి తిరిగి వచ్చేసరికి ఇంటి తాళం దొంగలు పలగొట్టారు. ఇంట్లో ఉన్న 13 తులాల బంగారం, 68,000 నగదు దొంగలించారు. దీంతో అనిల్ యాదవ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తాజాగా మరో 2 ఇంట్లో షరీఫ్, శ్రీనివాస్ ఇంట్లో 30 తులాల బంగారం, 93,000 నగదు దోచుకెళ్లారు. దీంతో స్థానికులు వరుస దొంగతనాలకు భయభ్రాంతులకు గురవుతున్నారు.
నా పేరు శ్రీనివాస్ నాయుడు అండి. మొన్న రోజు నేను మా భార్య గుంటూరు ఫంక్షన్కి వెళ్ళాము.
హ్మ్.
మా పాప, మా మనవరాలు, మనవడు చిన్నపిల్లలు వాళ్ళ ఇంట్లో ఉన్నారు. అయితే మా ఒక్కటే ఉండటం భయపడద్దని చెప్పేసి మా కొడుకు పక్కనే ఉంటే మా కొడుకు ఇంట్లో పడుకోమని చెప్పాము.
హ్మ్.
మా పాప నిన్న ఈరోజు రాత్రి కూడా పడుకున్నారు అక్కడే. ఈ రాత్రి మొత్తం వచ్చేసి ఇల్లు మొత్తం గోల్డ్, క్యాష్,
హ్మ్. హ్మ్.
వెండి మొత్తం తీసుకెళ్ళిపోయారు.
హ్మ్.
కమ్సే కమ్ ఒక 30 తులాల బంగారము, ఒక పావు కిలో వెండి, ఓ 90-93 వేల దాకా క్యాష్ కూడా పోయారు.
హ్మ్.
అంటే మేము ఇప్పుడే వచ్చాం. ఇప్పుడే ఎస్ఐ గారు కూడా, సిఐ గారు కూడా వస్తున్నారు.
ఆపండి. చెప్పండి. హ్మ్.
ఇది మా మజీద్పూర్ గ్రామం. ఈ కాలనీలో మొన్ననే దొంగతనం జరిగింది. 15-16 తులాల బంగారం క్యాష్ పోయింది మొన్ననే. మళ్ళీ ఈరోజు 2 ఇళ్లలో దొంగతనం జరిగింది. మరి ఇక్కడ లైట్లు లేవు. మరి సీసీ కెమెరాలు మా గ్రామానికి దాతల సాయంతో 37 కెమెరాలు సీసీ కెమెరాలు మేము అమర్చాము. అవి మెయింటెనెన్స్ కూడా చేయడం లేదు అధికారుల పాలనలో. మరి ఈ పాలనలో ఇట్లా దొంగతనాలు జరిగితే ప్రజలు ఎట్లా జీవిస్తారు? చాలా ఘోరం ఉంది. మరి ఈ రోజు కూడా 30 తులాల బంగారము, 1,00,000 రూపాయలు నగదు, మరి ఇట్లా దొంగతనాలు చేస్తున్నారు. అధికారులు మళ్ళొకసారి మేల్కొని మన గ్రామాన్ని సరిదిద్దాలని నేను కోరుచున్నాను.